హలో అండి, హా ఈ వ్లాగ్లో నేను మా విలేజ్ నుంచి హైదరాబాద్లో ఉన్న మా ఆఫీస్కి ఫ్లైట్లో నేను ఎలా జర్నీ చేశానో చూపెడతానండి. సో ఇప్పుడు టైం మార్నింగ్ త్రీ థర్టీ అయిందండి. సో నాకు ఫ్లైట్ ఎయిట్ థర్టీకి తిరుపతి నుంచి. సో నేను ఇప్పుడు చిత్తూరు రీచ్ అయిపోయి చిత్తూరు నుంచి ఫ్లా బస్సులో తిరుపతికి వెళ్ళాలండి. సో ఇప్పుడు టైం ఆల్మోస్ట్ ఆల్ ఫోర్ అవుతుంది. సో నేను త్రి చిత్తూరు రీచ్ అయిపోయాను. లక్కీగా నేను చిత్తూరు రీచ్ అవ్వగానే నాకు మదురైకి Madurai special semi sleeper bus ఉన్నదండి. సో నేను దాంట్లో తిరుపతికి వెళ్ళిపోయాను. సో ఆల్మోస్ట్ ఆల్ సిక్స్ టెన్కి తిరుపతి రీచ్ అయిపోయాను. సో తిరుపతి రీచ్ అవ్వగానే నాకు ఓలా క్యాబ్ కోసం ట్రై చేశానండి. కొంతసేపటికి క్యాబ్ బుక్ అవ్వలేదు. లక్కీగా ఫైనల్ ఒక క్యాబ్ అనేది నాకు బుక్ అయిపోయిందండి. సో క్యాబ్ వస్తున్న దగ్గరికి సో నేను క్యాబ్ తీసుకొని ఎయిర్పోర్ట్కి వెళ్ళిపోయానండి. సో ఎయిర్పోర్ట్ ఇక్కడ నుంచి ఆల్మోస్ట్ ఆల్ ఒక ఫార్టీ ఫైవ్ మినిట్స్ పడుతుందండి. ఇప్పుడు మీరు చూస్తున్నది తిరుపతిలోని గరుడ వారధి ఫ్లైఓవర్ అండి. సో ఇప్పుడే మార్నింగ్ సన్ రైజ్ అవుతుంది. సో నైట్ వ్యూస్ అయితే చాలా బాగుంటుందండి. ఇంకా ఇది టువర్డ్స్ తిరుపతి ఎయిర్పోర్ట్ రూట్ అండి, వయా రేణిగుంట. సో ఇది రేణిగుంట ముందర ఉన్న ఫ్లైఓవర్ అండి. సో ఇప్పుడు ఆల్మోస్ట్ ఆల్ రేణిగుంట రీచ్ అయిపోయాము. ఇక్కడ నుంచి ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్లో మనం ఎయిర్పోర్ట్ రీచ్ అయిపోవచ్చు. సో సన్ రైజ్ వ్యూస్ చాలా బాగుందండి ఇక్కడ కూడా. సో ఇప్పుడు మీరు చూస్తున్నది ఎయిర్పోర్ట్ టెర్మినల్ రోడ్ అండి. సో దీనిలోకి ఎంటర్ అయిపోయామండి ఇప్పుడు మనం. సో ఈ రోడ్ చాలా బ్యూటిఫుల్ అండ్ గ్రీనరీగా ఉంటుందండి. సో ఈ రోడ్ వ్యూస్ చూడండి, నేను ఒక ఫాస్ట్ ఫార్వర్డ్ చేస్తాను. యా ఫైనల్గా మనం ఎయిర్పోర్ట్ టెర్మినల్ రీచ్ అయిపోయామండి. ఇదేనండి తిరుపతి అంతర్జాతీయ విమానాశ్రయం. సో ఇక్కడికి లో ఇక్కడ వరకు మన క్యాబ్ వస్తుందండి. ఇక్కడ క్యాబ్ డ్రాప్ చేస్తుంది. సో క్యాబ్ డ్రాప్ చేసిన తర్వాత మనం లోపలికి సెక్యూరిటీ చెక్ చేసుకుని ఎంటర్ అవ్వాల్సి ఉంటుందండి. మీరు చూస్తున్నది ఎయిర్పోర్ట్ టెర్మినల్ ముందరండి. సో ఇక్కడ ఏంటంటే చాలా గ్రీనరీగా పార్క్ అనేది డెవలప్ చేశారు. అండ్ ఇండియన్ నేషనల్ ఫ్లాగ్ అనేది ముందర మనకు టెర్మినల్ ముందర కనబడుతుందండి మనకు. సో ఈ దీని తర్వాత మనం సెక్యూరిటీ చెక్ చేసుకోవాలి. అక్కడ మీకు కనబడుతుంది కదా, సో అక్కడ పోలీసు ఇద్దరు పోలీసులు ఉన్నారు మనకు బేసిక్గా. సో ఆర్మీ ఆర్మీ ఆఫీసర్స్ వాళ్ళు. సో వాళ్ళ దగ్గరికి వెళ్ళి మనం గవర్నమెంట్ ఐడి ప్రూఫ్ చూపెట్టి మనం లోపలికి ఎంటర్ ఎంటర్ అవ్వాల్సి ఉంటుందండి. సో నేను due to some security reasons వల్ల నేను అవన్నీ వీడియో క్యాప్చర్ చేయలేను. ఇప్పుడు మనం ఎయిర్పోర్ట్లోకి ఎంటర్ అయిపోయామండి. సో ఇక్కడ ఎయిర్పోర్ట్లో ఎంటర్ అయిన వెంటనే స్ట్రైట్గా వెళ్ళామనుకోండి, వెళ్ళి మన government I D proof and virtual boarding pass చూపెడితే వాళ్ళు మనకు ఫిజికల్గా బోర్డింగ్ పాస్ అనేది, ప్రింటెడ్ బోర్డింగ్ పాస్ అనేది ఇష్యూ చేస్తారండి. ఈ బోర్డింగ్ పాస్ తీసుకున్న తర్వాత మనం second level of security check చేసుకోవాల్సి ఉంటుంది. సో ఇక్కడ మనం due to some security reasons నేను ఈ వీడియో క్యాప్చర్ చేయలేకపోతున్నాను ఈ ప్రాసెస్. సో ఈ తిరుపతి ఎయిర్పోర్ట్లో ఇంకొకటి ఏంటంటే మనకు వెంకటేశ్వర స్వామిని దర్శించుకోవచ్చు అండి. సో చాలా బ్యూటిఫుల్గా ఉందండి వెంకటేశ్వర స్వామి విగ్రహము. ఇప్పుడు మనం సెకండరీ సెక్యూరిటీ చెక్ పాయింట్ దగ్గరికి వెళ్తున్నామండి. ఇక్కడ మనం సెక్యూరిటీ చెక్ అయిన తర్వాత మన లగేజ్ ఇక్కడ కలెక్ట్ చేసుకొని మనకు బోర్డింగ్ పాస్లో మెన్షన్ చేసిన బోర్డింగ్ గేట్ దగ్గర మనం వెయిట్ చేయాల్సి ఉంటుందండి. ఇదేనండి వెయిటింగ్ ఏరియా.
సో ఎయిర్పోర్ట్లో మనకు బ్రేక్ఫాస్ట్ అవైలబిలిటీ ఉంటుందండి. సో బట్ కాస్ట్ కొంచెం చాలా ఎక్కువ ఉంటుంది. నాకు నేను త్రీ ఇడ్లీస్ తీసుకున్నాను అండ్ వన్ వాటర్ బాటిల్ తీసుకున్నాను. Cost around two forty rupees అయింది. సో ఇప్పుడు బోర్డింగ్ అనౌన్స్మెంట్ చేశారండి. సో ఇప్పుడు మనం బోర్డింగ్ పాస్ తీసుకొని ఇక్కడ స్కాన్ చేసుకొని మనకి ఇక్కడ టెర్మినల్ బస్సు ఉంటుందండి. టెర్మినల్ బస్సులో కూర్చోవాలి. టెర్మినల్ బస్సులోనే వాళ్ళు మనల్ని ఫ్లైట్ దగ్గరకు తీసుకెళ్తారండి. సో ఫైనల్గా మనం ఫ్లైట్ దగ్గర రీచ్ అయిపోయామండి. సో ఇక్కడ కొంత క్యూ ఉంటుంది. అగైన్ మనం బోర్డింగ్ పాస్ అనేది ఇక్కడ ఒకరు వెరిఫై చేస్తారండి. ఈచ్ అండ్ ఎవ్రీ బోర్డింగ్ pass ప్రాపర్గా వెరిఫై చేసిన తర్వాత మాత్రమే వాళ్ళని మనల్ని ఫ్లైట్లోకి అలౌ చేస్తారండి. సో ఇక్కడ కొంచెం పేషెన్స్తో వెయిట్ చేయాల్సి ఉంటుంది. సో సో ఫైనల్లీ ఫ్లైట్లోకి ఎంటర్ అయిపోయామండి. సో ఇప్పుడు మనం బోర్డింగ్ పాస్లో సీట్ నెంబర్ మెన్షన్ చేస్తారండి. సో ఆ సీట్ ఎక్కడ ఉందో మనం వెళ్ళి ఆ ప్లేస్లో కూర్చోవాల్సి ఉంటుందండి. సో నేను ఆన్లైన్ వెబ్ చెక్ ఇన్ చేసుకునేటప్పుడు నాకు ఫ్రీగా విండో సీట్ అనేది అప్గ్రేడ్ అయిందండి. సో ఇక్కడ కూర్చుంటే వ్యూస్ అనేది బాగా కొంచెం ఎంజాయ్ చేయొచ్చని ప్లేస్ కూర్చున్నానండి ఇక్కడ. సో ఇప్పుడు మనకు ఫ్లైట్ అనేది రన్వే మీద స్టార్ట్ అయిపోయింది. ఇప్పుడు ఫ్లైట్ అనేది కంప్లీట్గా టేక్ ఆఫ్ అయిపోయిందండి. ఇక్కడ నుంచి మనము బ్యూటిఫుల్ తిరుపతి ఏరియల్ వ్యూ అనేది చూడొచ్చండి. నాకు ఈసారి ఫ్లైట్లో sandwich, mixed fruit juice and cup of water అనేది ఇచ్చారండి. సో ఇవి మనం యాక్చువల్గా బుక్ చేసుకోవాల్సి ఉంటుంది మనం టికెట్ ట్రై బుక్ చేసినప్పుడే. సో ఇప్పుడు మనం హైదరాబాద్లోకి ఎంటర్ అయిపోయామండి. So almost all one hour అవుతుంది. అరౌండ్ నైన్ ఫార్టీ ఫైవ్కి ఫ్లైట్ అనేది ల్యాండ్ అయిపోయిందండి. సో ఇక్కడ మన లగేజ్ తీసుకొని ఫ్లైట్ నుంచి దిగిన తర్వాత మనకు అగైన్ ఎయిర్పోర్ట్ బస్ అనేది ఉంటుందండి. సో ఆ టెర్మినల్ బస్లో మనం ఎయిర్పోర్ట్ ఎగ్జిట్ దగ్గరికి తీసుకెళ్ళి వాళ్ళు డ్రాప్ చేసిస్తారండి. సో ఫైనల్లీ నేను హైదరాబాద్ ఎయిర్పోర్ట్లోకి ఎంటర్ అయిపోయానండి, Rajiv Gandhi international airport. So ఇక్కడ నుంచి నేను క్యాబ్ తీసుకుని డైరెక్ట్గా మా ఆఫీస్కి వెళ్ళిపోయానండి. సో డైరెక్ట్గా ఇప్పుడు మా ఆఫీస్ దగ్గర వ్లాగ్ చూపెడతాను చూడండి. సో ఇదేనండి మా ఆఫీస్ ఉన్న బిల్డింగ్. ఫైనల్లీ ఎంటర్ అయిపోయానండి. ఆఫ్టర్ సిక్స్ మంత్స్ తర్వాత ఆఫీస్కి వెళ్తున్నాను. అదేంటోనండి, ఎప్పుడు ఆఫీస్కి వెళ్ళినా అదే నా ఫస్ట్ డే అన్న ఫీలింగ్ కలుగుతుంది. సో ఫైనల్లీ ఆఫీస్లోకి ఎంటర్ అయిపోయామండి. సో ఇదండి నా పల్లెటూరు నుంచి పట్టణానికి వ్లాగ్. సో ఇక్కడ నుంచి నేను ఎటువంటి వీడియో చే క్యాప్చర్ చేయలేను ఆఫీస్ లోపల. So if you like my video, please like and subscribe to support my channel. Thank you.